Hello everyone, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి ఎండోమెట్రియాసిస్కి సంబంధించి మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది మెయిన్గా సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతుంది. సిమ్టమాటిక్ రిలీఫ్ అంటే ప్రజెంట్ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో, పొత్తి కడుపులో పెయిన్ కానీ, లేదంటే పీరియడ్ ప్రాబ్లమ్స్లో పెయిన్ కానీ, లేదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, వీటి కాజ్ పై మాత్రమే యాక్ట్ చేస్తుంది. అంటే ప్రాపర్గా ఎండోమెట్రియోసిస్ రావడానికి గల కారణాలు ఏముంటాయో వాటిపైన యాక్ట్ చేయదు. ఇలా ప్రజెంటింగ్ పార్ట్స్ పైన యాక్ట్ చేయడం వల్ల టెంపరీ రిలీఫ్ మాత్రమే పొందగలుగుతాం. మెయిన్గా ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం, అలాగే హార్మోన్ థెరపీ యూజ్ చేయడం, ఈ రెండు యాక్ట్ చేయకపోతే సర్జరీ అనేది మెయిన్గా యూజ్ చేస్తారు. ఈ పెయిన్ కిల్లర్స్లో కూడా ఎప్పుడు చూస్తారంటే పెల్విక్ రీజన్లో పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల ప్రజెంట్ ఉన్న పెయిన్ అయితే తగ్గుతుంది. అలాగే ఈ పెయిన్ కిల్లర్స్ ఎప్పుడైతే స్టాప్ చేస్తామో ఆ పెయిన్ మళ్ళీ రీఅపియరెన్స్ అవుతుంది. కాబట్టి ప్రాపర్గా రూట్ కాజ్ నుంచి డిసీజ్ అనేది తీయడం జరగదు. ఈ పెయిన్ కిల్లర్స్ వాడిన సేపు మాత్రమే పెయిన్ అనేది తగ్గుతుంది. ఈ పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్ గా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి, స్టమక్ అల్సర్స్ రావడం కానీ, లేదంటే నాజియా డెవలప్ అవడం జరుగుతుంది. అలాగే ఈ పెయిన్ కిల్లర్స్ తర్వాత సెకండ్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ వచ్చేసి హార్మోన్ థెరపీ. ఈ హార్మోన్ థెరపీలో కూడా ఓరల్ కాంట్రాసెప్టివ్స్, అలాగే ప్రొజెస్ట్రాన్ మెడిసిన్స్, దీంతో పాటు గొనాడోట్రోపిన్ అనలాగ్స్ అని యూజ్ చేస్తూ ఉంటారు. ఈ హార్మోన్స్ అనేటివి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అన్నమాట. ఈ హార్మోన్స్ మన బాడీలో తీసుకోవడం వల్ల మన బాడీలో న్యాచురల్ గా ఉన్న Hormonal balance అనేది డిస్టర్బ్ అవుతుంది. ఇలా డిస్టర్బ్ అవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్ గా ఉంటాయి. అంటే బరువు పెరగడం కానీ, లేదంటే మూడ్ చేంజెస్ రావడం కానీ, దాంతోపాటు కొంతమందిలో సెక్షువల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతుంటాయి, కొంతమందిలో వీక్నెస్ గా డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ హార్మోన్ పిల్స్ యూస్ చేస్తున్నప్పుడు మన బాడీలో ఈ పిల్స్ అనేటివి డైరెక్ట్ గా మన మెన్స్ట్రువల్ సైకిల్ పైన యాక్ట్ చేస్తాయి. అంటే మన పీరియడ్ సైకిల్ పైన యాక్ట్ చేసి ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తగ్గిస్తాయి. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది మెయిన్ గా ఎండోమెట్రియోసిస్ కాజ్ చేస్తుంది కాబట్టి ఈ హార్మోన్స్ ఇలా ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గించడం వల్ల ఎండోమెట్రియోసిస్ కండిషన్ మనం తగ్గించగలుగుతాం. దాంతో పాటు ఇది జస్ట్ హార్మోనల్ మెడిసిన్స్ మాత్రమే. ఎప్పుడైతే ఆ హార్మోన్ యొక్క యాక్షన్ తగ్గిపోతుందో ఆ తర్వాత మళ్ళీ ఎండోమెట్రియోసిస్ కండిషన్ రీఅపియరెన్స్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ తో పాటు రీఅపియరెన్స్ అనేది కామన్ గా ఉంటుంది ఈ కండిషన్ లో. కొన్ని సివియర్ కండిషన్స్ లో అంటే ఎప్పుడైతే మన ఓవరీస్ లో సిస్ట్ లాగా ఫామ్ అవుతుందో ఈ కండిషన్ మనం ఎండోమెట్రియోమా అంటాం. ఈ ఎండోమెట్రియోసిస్ అనేది ఓవరీస్ అఫెక్ట్ అయ్యి అక్కడ సిస్ట్ లాగా ఫామ్ అంటే గడ్డలాగా ఫామ్ అయ్యి ఆ కండిషన్ ఎండోమెట్రియోసిస్ అంటాం. ఇలాంటి ఎండోమెట్రియోమా కండిషన్స్ లో సర్జరీ అనేది ఇంపార్టెంట్ ఆప్షన్. ఎందుకంటే ఆల్రెడీ ఓవరీస్ డ్యామేజ్ అయి ఉంటాయి కాబట్టి అది ఇంకా వాచిపోయి పెయిన్ రావడం ఇంక్రీజ్ అవుతుంది. దాంతోపాటు ఇంకా అదర్ ఆర్గన్స్ కూడా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. ఇలాంటి కండిషన్ లో సర్జరీ అనేది మెయిన్ ఆప్షన్. కానీ సర్జరీ చేసినా రిలీఫ్ ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే సర్జరీ కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఇన్ఫెక్షన్ రావడం కానీ, లేదంటే సర్జరీ తర్వాత కూడా మళ్ళీ ఈ కండిషన్ పాసిబిలిటీ అనేది కామన్ గా ఉంటుంది. కాబట్టి హార్మోన్ పిల్స్ యూజ్ చేసినా, పెయిన్ కిల్లర్స్ యూజ్ చేసినా, సర్జరీ తీసుకున్నా కూడా కేవలం టెంపరీ రిలీఫ్ మాత్రం పొందగలుగుతాం. పర్మనెంట్ రిలీఫ్ అనేది ఉండదు. మెయిన్ గా ఈ మోడర్న్ సిస్టమ్ మొత్తం టెంపరీ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతుంది. ఇప్పుడు మనం ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ లో హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకో. హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది కేవలం మన లక్షణాలు మాత్రమే క్యూర్ చేయడానికి జరగకుండా రూట్ కాజ్ నుంచి ఆ కండిషన్ ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. అంటే ఎండోమెట్రియోసిస్ రావడానికి మెయిన్ కారణం ఏదైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో, అలాగే ఇమ్యూన్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో, ఆ కండిషన్ ని ప్రాపర్ గా డయాగ్నోసిస్ జరిగి అలాగే ఆ కండిషన్ ని రూట్స్ నుంచి కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇలా కంట్రోల్ చేయడం వల్ల ఆ కండిషన్ మనం ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్కి మనం రిలీఫ్ ఇవ్వగలుగుతాం. అంటే పొత్తి కడుపులో నొప్పి ఉన్నా, లేదంటే పీరియడ్స్ ఎక్కువగా వస్తున్నా, లేదంటే Infertility కేసు ఏమైనా ఉన్నా కూడా ఇలాంటి కండిషన్స్ మనం రిలీఫ్ ఇవ్వగలుగుతాం. దాంతోపాటు ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ డీప్గా యాక్ట్ అవడం వల్ల డిసీజ్ రూట్ కాజ్ని కంట్రోల్ చేయడం వల్ల ఫర్దర్గా మళ్ళీ రీఅపియరెన్స్ అయ్యే కండిషన్ మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం క్యూర్ చేసుకోగలం, ఇంకా రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోగలం. దాంతోపాటు ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్కి కూడా రిలీఫ్ పొందగలుగుతాం. హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీ. ఎందుకు సేఫ్ అంటే homeopathic medicines natural made medicines. ఇవి న్యాచురల్గా ఉండడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కాజ్ చేయదు. అంటే ప్రతి ఒక్కరూ ఈ మెడిసిన్స్ యూజ్ చేసి న్యాచురల్గా ట్రీట్మెంట్ పొందగలరు. అలాగే అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ కంపేర్ చేసుకున్నప్పటికీ ఆ కండిషన్ రూట్స్ నుంచి కంట్రోల్ చేయడం జరుగుతుంది. అలాగే మనం కనుక కండిషన్ ఎర్లీగా ఐడెంటిఫై చేసి ఫస్ట్ నుండే హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ వచ్చే కాంప్లికేషన్ ప్రివెంట్ చేసుకోగలుగుతాం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ మనకి పర్మనెంట్ రిలీఫ్ ఇవ్వగలుగుతాయి, అలాగే న్యాచురల్ బ్యాలెన్స్ పొందగలుగుతాం. మీరు కనుక ఈ Endometriosis లక్షణాలతో బాధపడుతున్నా, లేదంటే సంతానం సమస్యతో బాధపడుతున్నా Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్, నాలెడ్జ్తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicines use చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy infrastructure like latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాము. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మేము మీకు మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అలాగే వెబ్సైట్ యూజ్ చేసి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy 3 main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ Endometriosis సమస్యకు సంబంధించి లేదంటే Infertility కి సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అలాగే Fidicus Homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు వాళ్ళ హెల్దీ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for your fertility issues.
Fidicus Homeopathy.